ఒకప్పుడు మన పెద్దవాళ్ళు పచ్చళ్ళు పెడితే నాలుగైదు సంవత్సరాలైనా సరే పచ్చడి పాతబడేది తప్ప బూజు రావటం కానీ పాడవటం కానీ అస్సలు ఉండేది కాదు. బట్ ఇప్పుడు మనం పెట్టుకునే పచ్చళ్ళ విషయానికి వస్తే ఆరు నెలల పాటు ఉండటమే చాలా గొప్ప విషయం అన్నట్టు తయారైంది. అది కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాం. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి మన పెద్దవాళ్ళంత ఓపికగా మనం పచ్చళ్ళు పెట్టలేకపోవటమే. అలా కాకుండా వాళ్ళు చేసినట్టుగా కాస్త ఓపికతోటి టమాటా ఎండు ముక్కలు పచ్చడి పెట్టి చూడండి, ఖచ్చితంగా నాలుగైదు సంవత్సరాల పాటు పచ్చడి చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ టమాటా ఎండు ముక్కల పచ్చడి పక్కా కొలతలతో ఎక్కువ కాలం నిలవ ఉండేలాగా ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక రెండు కేజీల టమాటాలని శుభ్రంగా కడిగేసి తేమ లేకుండా తుడిచి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోండి. టమాటాలు మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. అన్నీ కూడా ఇలా ఒకే విధంగా కరెక్ట్గా పండినవి తీసుకోవాలి. ఈ టమాటాలకి తేమ కానీ దుమ్ము కానీ ఏమీ లేకుండా నీట్గా తుడిచి తీసుకోండి. ఇవి ఆరేలోపే ఒక అర కేజీ కల్లుప్పును కూడా ఎండలో ఆరబెట్టుకోండి. తర్వాత టమాటాలని ఈ విధంగా పైనుండే ఈ ముచ్చుక భాగం కట్ చేసేసి ఇలా కాస్త చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి త్వరగా ఎండిపోతాయి. మరీ పెద్ద ముక్కలు కట్ చేసుకున్నారనుకోండి ఎండటానికి ఎక్కువ టైం పడుతుంది. మీకు పచ్చడి ప్రాసెస్ అంతా కూడా క్లియర్గా అర్థం అవ్వాలి, పచ్చడి మీకు కూడా పర్ఫెక్ట్గా కుదరాలని నేను ఈ వీడియోని కొంచెం లెంతీగానే పెడుతున్నాను, క్లియర్గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టమాటాల్లోకి ఉప్పు కలుపుకోవాలి. ఉప్పు వచ్చేసి కేజీకి రెండు వందల గ్రాములు కల్లుప్పు అయితే సరిపోతుందండి. నేను ఇక్కడ రెండు కేజీల టమాటాలు తీసుకున్నాను కదా, నాలుగు వందల గ్రాములు ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసేసి టమాటా ముక్కలకి పట్టేట్టు చక్కగా అంతా కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఈ టమాటా ముక్కల్ని జాడీలో కానీ లేదా ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టేసి మూడు రోజుల పాటు ఊరనివ్వాలి. మీరు టమాటా ముక్కల్ని ఊరబెట్టాలి అనుకునే డబ్బాని కూడా ముందుగానే శుభ్రంగా కడిగి తేమ లేకుండా తుడిచి ఒక ఐదు పది నిమిషాల పాటు ఎండలో పెట్టి తీసుకోండి. నేను పచ్చడి పెట్టే జాడీలోనే ముక్కలు కూడా ఊరబెడుతున్నాను. సో అందుకని ముందుగానే జాడీని కడిగి తేమ లేకుండా తుడిచి ఒక పది నిమిషాల పాటు ఎండలో ఆరబెట్టి తీసుకుంటున్నాను. ఈ టమాటా ముక్కలన్నీ కూడా ఈ విధంగా జాడీలోకి వేసేసుకుని మూత పెట్టేసి మూడు రోజుల పాటు పక్కన పెట్టేసేయాలి. ఎవ్రీడే కూడా ఒకసారి కలుపుతూ ఉండండి. మార్నింగ్ టైంలో మూత తీసి ఒకసారి పైకి కిందకి కలిపేసి ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టి మూడు రోజుల పాటు అదే విధంగా ఊరనివ్వాలి. మూడు రోజులకి టమాటా ముక్కలు చక్కగా ఊరిపోయి ఇలా రసము పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటాలన్నీ కూడా గట్టిగా పిండేసి తీసుకోవాలి. టమాటా ముక్కల్ని ఇలా రసం లేకుండా గట్టిగా పిండేసి తీసుకోవాలన్నమాట. మీకు ఎంత వీలైతే అంత గట్టిగా పిండి తీసుకోండి, అప్పుడే ఈ టమాటా ముక్కలు అనేవి త్వరగా ఎండుతాయి.
చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే టమాటాల్లో రసం అనేది లేకుండా గట్టిగా పిండి తీసుకోవాలి. అప్పుడే మీకు జస్ట్ ఒక మూడు రోజుల్లోనే టమాటా ముక్కలు చక్కగా ఎండిపోతాయి. ఇప్పుడైతే ఎండలు బాగా ఉన్నాయి కదా, సో సింపుల్గా మూడు రోజుల్లోనే ఎండిపోతాయి ఈ ముక్కలన్నీ కూడా. అండ్ కొంతమంది ఏంటంటే టమాటా ముక్కల్ని మాత్రం ఎండబెట్టుకుంటారు, ఈ రసాన్ని ఇలాగే పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఆ రసం కూడా ఎండలో పెట్టుకోవాలండి, ఇది మాత్రం కంపల్సరీ. రసాన్ని ఎండలో పెట్టకుండా ఓన్లీ ముక్కల్ని మాత్రం ఎండబెట్టుకున్నా మీకు రసం అనేది పచ్చిగానే ఉంటుంది కాబట్టి బూజు వచ్చే ఛాన్స్ అనేది చాలా మటుకు ఉంటుంది. సో అందుకని కంపల్సరీ టమాటా రసం కూడా ఎండలో పెట్టుకోవాలి. నేనైతే ఇదే విధంగా చేస్తూ ఉంటాను. చూడండి, రసం అయితే ఇంత వచ్చింది కదా. ఇది టమాటా ముక్కలతో పాటు మనం ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, ఎండ వేడికి రసం కూడా సగమైపోతుంది, చక్కగా చిక్కబడుతుంది కూడా. ఈ టమాటా ముక్కల్ని రసాన్ని కూడా ఇప్పుడు ఎండలో ఆరబెట్టుకుందాం. బాగా ఎండ తగిలే ప్లేస్లో ఇలా ఏదైనా బియ్యం బస్తా కానీ ప్లాస్టిక్ కవర్ కానీ వేసేసి చక్కగా అన్నీ కూడా ఈ విధంగా విడివిడిగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడున్న ఎండలకైతే నాకు ఎగ్జాక్ట్గా త్రీ డేస్ పట్టిందండి. మూడు రోజుల్లోనే చక్కగా ఎండిపోయాయి. ఇలా టమాటా ముక్కలన్నీ కూడా పలచగా ఆరబెట్టేసుకుని ఈ టమాటా రసాన్ని కూడా ఒక పక్కన పెట్టేసి పైన ఏదన్నా ఈ విధంగా జాలిగిన్నెని బోర్లించి పెట్టండి. ఇందులో ఏం దుమ్ము కానీ ఏది కానీ పడకుండా ఉంటుంది. చూడండి, టూ డేస్లో ముక్కలు ఈ విధంగా కాస్త ఎండిపోయి ఉంటాయి. ఇవన్నీ కూడా తీసేసి ప్లేట్లో పెట్టుకోవచ్చు, లేదా ఇదే విధంగా ఎండలో పెట్టుకోవచ్చు. అలాగే రసం కూడా చూడండి, సగానికి ఆవిరైపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని తీసి ఇంట్లో పెట్టేసుకోండి. ముక్కలు ఎండేంత వరకు కూడా ఇది ఎండాల్సిన పని లేదు, జస్ట్ ఒక రెండు రోజులు ఎండితే సరిపోతుంది. ముక్కలు ఎండటానికి మాత్రం మూడు నాలుగు రోజులు కంపల్సరీ పడుతుంది. చూడండి, మూడు రోజుల తర్వాత ముక్కలు ఈ విధంగా గలగలలాడేట్టు చక్కగా ఎండిపోయాయి. మీరు ముక్కల్ని పట్టుకున్నప్పుడు ఎక్కడా కూడా సాఫ్ట్గా ఉండకూడదు, విరిస్తే పెళ్ళుమని విరిగేలాగా గలగలలాడేట్టు ఎండాలి. ఇలా ఎండితేనే మీకు పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. అంటే టమాటా ముక్కలు ఎక్కడా కూడా తేమన్నది ఉండకూడదనమాట. చూడండి, ఈ సౌండ్ రావాలి. ఇలా ఎండబెట్టుకోవాలి. టమాటా రసం కూడా చూడండి సగానికి ఆవిరైపోయింది. మనం ఫస్ట్ ఎండలో పెట్టిన రోజు ఆ పైన లైన్ ఏదైతే కనిపిస్తుందో అంతవరకు ఉన్నింది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా సగమైంది. ఇలా సగం క్వాంటిటీకి వచ్చేంత వరకు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు వచ్చేసి నేను Shri Srinivasa foods dot com వెబ్సైట్లో తీసుకున్నానండి. ఇందులోకి యూస్ చేసే చింతపండు అనేది కొత్త చింతపండు అయి ఉండాలి. అండ్ ఇందులో పీచులు కానీ పిక్కలు కానీ ఏం లేకుండా నీట్గా ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా మనం చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది కదా, అందుకని నేను Shri Srinivasa foods dot com వెబ్సైట్లో తీసుకున్నాను. వీళ్ళైతే మనకి పచ్చడికి కావాల్సినట్టుగా చింతపండుని రెడీ చేసి చక్కగా సెండ్ చేస్తున్నారు. ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. అండ్ పచ్చడికి కావాల్సిన కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ కూడా వీళ్ళ వెబ్సైట్లోనే అవైలబుల్ ఉన్నాయి. అన్నీ కూడా నేను వీళ్ళ వెబ్సైట్లోనే ఆర్డర్ చేసుకున్నాను. చూడండి, చింతపండు ఈ విధంగా కొత్త చింతపండు అయి ఉండాలి. చూస్తేనే అర్థమైపోతుంది మనకి, చక్కగా ఎర్రగా ఉంటుంది కొత్త చింతపండు అంటే. ఇందులో చూడండి, ఒక్క గింజ కానీ ఒక్క పీచు కానీ లేకుండా చాలా చక్కగా నీట్గా చేసి పంపించారు.
ఇప్పుడు ఈ చింతపండుని టమాటా రసంలో కలుపుకోవాలి. చింతపండు కూడా వచ్చేసి నాలుగు వందల గ్రాములు యాడ్ చేసుకోవాలండి. మనం ఉప్పు ఎలాగైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో చింతపండు కూడా ఒక నాలుగు వందల గ్రాములు వెయిట్ చూసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఎండబెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా వేసేసి చక్కగా అంతా కూడా కలిపేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. కనీసం ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకుంటేనే ఇవి చక్కగా రసం మొత్తం పీల్చేసుకుని సాఫ్ట్గా అవుతాయి. కొంతమంది ఏంటంటే ఆ టమాటా ఎండు ముక్కల్ని అలాగే గ్రైండ్ చేసేసి పొడిలాగా చేసి కూడా కలుపుకుంటూ ఉంటారు. బట్ దానికన్నా కూడా ఇలా టమాటా రసంలో మళ్ళీ ఊరబెట్టి ఆ తర్వాత గ్రైండ్ చేసుకుంటే పచ్చడి మనకి ఎక్కువ కాలం నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, మరుసటి రోజు కల్లా చక్కగా ఇలా రసం అంతా కూడా పీల్ చేసుకుని చింతపండు టమాటా ముక్కలు మెత్తగా నానిపోయాయి. మనం తీసుకున్న రసం క్వాంటిటీ కూడా కరెక్ట్గా సరిపోయింది చూడండి, ఎక్కువ తక్కువ అవ్వకుండా. అదే మీరు ఎండలో పెట్టకుండా రసం మొత్తం ఉంచేసి దాంట్లో కనుక చింతపండు ఈ టమాటా ముక్కలు వేసి కలిపారనుకోండి, పచ్చడి కన్సిస్టెన్సీ లూజ్గా వస్తుంది. పచ్చడి లూజ్గా ఉంది అంటే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండదండి. పచ్చడి గట్టిగా ఉంటేనే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. చూడండి, తర్వాత ఈ పచ్చడి అంతా కూడా ఇలా మిక్సీలో కానీ లేదా గ్రైండర్ అవైలబుల్ ఉంటే గ్రైండర్లో కానీ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. మీకు టమాటా పచ్చడి పలుకు పలుకుగా ఉండాలి, అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉండాలి అనుకుంటే కాస్త బరగ్గా గ్రైండ్ చేసుకోండి. లేదు ఇలా సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే మాత్రం మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా అంతా కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు మసాలాలు కారాలు కలుపుకోవాలి. నేను ముందుగానే చెప్పినట్టుగా ఇందులోకి యూజ్ చేసే కారం, ఆవపిండి, మెంతిపిండి, చింతపండు, పసుపు అన్నీ కూడా Shri Srinivasa foods dot com వెబ్సైట్లోనే తీసుకున్నా అండి. ఇవన్నీ కూడా మనకి ఇన్స్టెంట్గా అవైలబుల్ ఉన్నాయి అనుకోండి, పచ్చడి పెట్టడం తేలికైపోతుంది కదా. పచ్చళ్ళకి ఎప్పుడూ కూడా వీలైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి, లేదా మనకి నమ్మకమైన వాళ్ళ దగ్గర నాణ్యమైనవి మాత్రమే యూజ్ చేయాలి. అప్పుడే మీకు పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. శ్రీ శ్రీనివాస ఫుడ్స్ వాళ్ళు రీసెంట్గా నాకు ఇన్స్టాలో ప్రమోషన్ కోసం పచ్చళ్ళు పంపించారనమాట. వెజ్ అండ్ నాన్ వెజ్ పచ్చళ్ళు, ఇంకా స్వీట్స్, స్నాక్స్ పంపించారు. వాళ్ళ దగ్గర పచ్చళ్ళు నా టేస్ట్ చేసినప్పుడు నాకు చాలా బాగా అనిపించాయి. పచ్చడి కలరు బాగుంది, టేస్ట్ బాగుంది. పచ్చళ్ళ గురించి మాటల్లో వాళ్ళు చెప్పారనమాట, ఇట్లా కారాలు మసాలాలు అన్నీ కూడా మేము నాణ్యమైనవి సొంతంగా ప్రిపేర్ చేసుకుంటామండి, అందుకే మా పచ్చళ్ళు ఇంత బాగుంటాయని చెప్పారు. అంతేకాకుండా ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కాబట్టి వాళ్ళ వెబ్సైట్లో వెజ్ అండ్ నాన్ వెజ్ పికిల్స్తో పాటుగా ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కాబట్టి అందరికీ అవైలబుల్ ఉండేలాగా వాళ్ళు తయారు చేసుకునే నాణ్యమైన కారం, ఆవపిండి, మెంతిపిండి, కొత్త చింతపండు ఇవన్నీ కూడా వాళ్ళ వెబ్సైట్లో ఇంక్లూడ్ చేశారు. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంట్లో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నట్టే ఉన్నాయి చెప్పాలంటే.
ఇవన్నీ కూడా చేతిలో ఉంటే పచ్చడి చేసుకోవడం ఎంతసేపు చెప్పండి, చాలా సింపుల్గా అయిపోతుంది. పచ్చళ్ళు పెట్టాలంటే ఇంట్లో మసాలాలు, కారాలు ఇవన్నీ కూడా పెద్ద తలనొప్పి అనుకునే వాళ్ళు సింపుల్గా వీళ్ళ వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోండి. మనం ఇంట్లో చేసుకున్నట్టే అన్నీ కూడా చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే నేను వాళ్ళ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, వెబ్సైట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇందులో కారం మసాలాలు యాడ్ చేసుకుందాం. కారం వచ్చేసి రెండు కేజీల టమాటాలకి హాఫ్ కేజీ అయినా సరిపోతుందండి. బట్ మా పిల్లలు కొంచెం ఎక్కువ స్పైసీ తినరు, అందుకని నేను నాలుగు వందల గ్రాముల కారమే యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక వంద గ్రాముల వరకు ఆవపిండి, ఒక యాభై గ్రాముల వరకు మెంతిపిండి కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పొట్టు తీసేసిన వెల్లుల్లిని ఒక వంద గ్రాముల వరకు తీసుకుని కాస్త బరగ్గా గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇదంతా మిక్స్ చేసిన తర్వాత యాడ్ చేద్దాంలేని పక్కన పెట్టేశాను. ఫస్ట్ అయితే ఈ మసాలాల వరకు చక్కగా టమాటా పేస్ట్లో మిక్స్ అయ్యేట్టు ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. పచ్చడిని కలిపే ముందు చేతులు నీట్గా కడిగేసుకుని తేమ లేకుండా శుభ్రంగా తుడిచి ఆ తర్వాతే కలపండి. ఈ పచ్చడికి మీకు ఎక్కడ కూడా తేమ అన్నదే తగలకూడదు. పచ్చడి కోసం వాడే గిన్నెలు కూడా శుభ్రంగా కడిగి నీట్గా తుడిచి ఎండలో ఆరబెట్టుకుని ఆ తర్వాతే యూజ్ చేయాలండి. అప్పుడే మీకు పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. చూడండి, చక్కగా అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. పచ్చడి ఈ విధంగా గట్టిగా ఉండాలండి. ఇలా గట్టిగా ఉంటేనే మీకు ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. పచ్చడి గట్టిగా ఉంటే పోపు వేసిన తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది అనుకుంటారు. బట్ ఆయిల్ ఎక్కువ పడితేనే, పచ్చడి ఈ విధంగా గట్టిగా ఉంటేనే మీకు ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. చూడండి, ఇలా ఒక వంద గ్రాముల వెల్లుల్లిని కూడా కాస్త బరగ్గా గ్రైండ్ చేసేసి ఈ పేస్ట్ని కూడా పచ్చడిలో వేసేసి కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి మీకు నాలుగు సంవత్సరాలు అయినా సరే పచ్చడి కలర్ మారి కొంచెం డార్క్ షేడ్లోకి వస్తుంది తప్ప బూజు రావటం కానీ పాడవటం కానీ అస్సలు ఉండదండి. పచ్చడి మాత్రం ఇలా గట్టిగానే ఉండాలి. లూజ్గా కలుపుకున్నారంటే కంపల్సరీ వన్ ఇయర్ తర్వాత మీకు బూజు పట్టేస్తుంది పచ్చడి. అలా బూజు రాకుండా పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే మాత్రం ఈ విధంగా గట్టిగానే కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని జాడీలోకి తీసుకోవడమే. జాడీ కూడా మళ్ళీ నీట్గా కడిగేసి తేమ లేకుండా తుడిచి ఎండలో పెట్టి ఆ తర్వాతే ఈ పచ్చడిని దాంట్లోకి తీసుకోవాలి. మీకు జాడీ అవైలబుల్ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఇలాంటి జాడీలు అవైలబుల్ లేకపోతే ప్లాస్టిక్ కంటైనర్లోకైనా గాజు సీసాలోకైనా తీసుకోండి. స్టీల్ గిన్నెలో మాత్రం పచ్చడి ఎప్పుడు కూడా స్టోర్ చేసుకోకూడదు. పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండటానికి మనం ఉప్పు కొంచెం ఎక్కువగా వేస్తూ ఉంటాం కదా, ఆ ఉప్పు వల్ల స్టీల్ గిన్నెలు తుప్పు పట్టేస్తాయి అన్నమాట. అందుకని స్టీల్ గిన్నెల్లోకి పచ్చడి ఎప్పుడూ కూడా స్టోర్ చేసుకోకూడదు. చూడండి, ఇలా పచ్చడి అంతా కూడా జాడీలో పెట్టేసి చక్కగా పైన అంతా కూడా ఈవెన్గా సర్దేసి మూత పెట్టి పైనుంచి ఏదైనా క్లాత్ కట్టేసి ఎయిర్ టైట్గా క్లోజ్ చేసి ఎంత కాలమైనా నిలవ ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీకు కావాల్సినంత పచ్చడి తీసుకుని పోపు పెట్టేసుకోవడమే. పచ్చడి మొత్తానికి ఒకేసారి పోపు పెట్టడం కూడా చేయకూడదండి. మీకు ఎంతైతే అవసరం ఉంటుందో అంత పచ్చడి మాత్రమే తీసుకుని పోపు పెట్టుకోవాలి.
అంటే పోపు పెట్టిన పచ్చడి వన్ మంత్ వరకు మాత్రమే ఉంటుంది, ఆ తర్వాత టేస్ట్ మారిపోతుంది. అందుకని జస్ట్ వన్ మంత్కి సరిపోను పచ్చడిని మాత్రం తీసుకొని పోపు పెట్టుకోవాలి. పోపు వేయటానికి నేను కొంచెం పచ్చడిని సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. కడాయిలోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసేసుకుని ఇందులోకి ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు వేసేసి పప్పులు కాస్త క్రంచీగా అయ్యేట్టు వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా తుంచి వేసుకోండి. ఒక పది పదిహేను పొట్టు తీసేసిన వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసి జస్ట్ ఒక్క నిమిషం పాటు అలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆయిల్ వేడికే వెల్లుల్లి చక్కగా వేగిపోతాయి. అండ్ ఫైనలీ కరివేపాకును కూడా వేసేయండి. ఈ కరివేపాకు కూడా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే వేసుకోవాలి. ఆయిల్ వేడికే ఇది కూడా వేగిపోతుంది. ఇలా వేగిన పోపుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. పోపు వేడిగా ఉన్నప్పుడు పచ్చడి అస్సలు కలపకూడదండి. పచ్చడి టేస్ట్ అంతా కూడా మారిపోతుంది, ఎక్కువ కాలం నిలవ ఉండదు కూడా. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిని కలుపుకోవాలి. చూడండి, పోపు కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న పచ్చడి అంతా కూడా కలిపేసుకోవాలి. పచ్చడిని గట్టిగా ప్రిపేర్ చేసాం. అండ్ కంప్లీట్గా చల్లారిన తర్వాత పోపు మిక్స్ చేస్తున్నాం కాబట్టి ఇది మిక్స్ అవ్వటానికి కొంచెం టైం పడుతుంది. ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా పోపు అంతా కూడా పచ్చడికి పట్టి పచ్చడి పలచగా అయ్యేట్టు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కాస్త పలచగా అవుతుంది పచ్చడి, అంతవరకు కూడా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పచ్చడి ఎక్కువ కాలం నిలవడపోయినా పర్లేదు, పచ్చడి లూజ్గానే ఉండాలి అనుకునే వాళ్ళు టమాటాలోంచి వచ్చిన రసాన్ని మనం రెండు రోజుల పాటు ఎండలో పెట్టి హాఫ్ క్వాంటిటీ అయ్యేంత వరకు ఉంచేసాం కదా, అలా కాకుండా జస్ట్ ఒక్క రోజు పాటు ఎండలో పెట్టి తీసుకోండి. ఆ టమాటా రసం అనేది ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది కదా, సో పచ్చడి మీకు ఇంత గట్టిగా కాకుండా కాస్త లూజ్గా వస్తుంది. బట్ ఎక్కువ కాలం నిలవ ఉండాలి అంటే మాత్రం పచ్చడి ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. చూడండి, అంతా కూడా ఇలా చక్కగా మిక్స్ చేసేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే టమాటా పచ్చడి రెడీ. ఒక్కసారి ఈ కొలతలతో ఈ ప్రాసెస్లో టమాటా నిల్వ పచ్చడి ట్రై చేయండి. ఎంత కమ్మగా ఉంటుందంటే మళ్ళీ మళ్ళీ కూడా చేసుకొని తింటారు. అంత వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి కలుపుకొని తింటూ ఉంటే అసలు ఎంత బాగుంటుందో తప్పకుండా మీరు ట్రై చేయండి.
టేస్టీగా ఉంటుంది.
అండ్ మీ ఇంట్లో టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేస్తారనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.